స్థానిక జ్యోతిరావు పూలే భవన్లో సావిత్రిబాయి పూలే గారి 128వ వర్ధంతికి వచ్చి నివాళులర్పించడానికి వచ్చినటువంటి BC JAC నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎక్కడో మహారాష్ట్రలో సతారా జిల్లాలో నయాగావ్ అనే గ్రామంలో జన్మించినటువంటి సావిత్రిబాయి పూలే గారి గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నామంటే, వారు ఈ సమాజానికి ఎంతో సేవ చేసిర్రు. ఆనాడు ఉన్నటువంటి బహుజనుల మీద వివక్ష అయితేంది, అట్టడుగు అణగారిన వర్గాలని అన్ని రంగాల్లో మనువాదులు, బ్రాహ్మణులు ఆ సమాజంలో వాళ్ళ జీవితాలు చీకటిమయంగా ఉండాలనే ఉద్దేశంతో విద్య లేకుండా చేసినటువంటి సందర్భంలో సావిత్రిబాయి పూలే గారి భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారు మహిళా విద్య కోసం, మహిళల హక్కుల కోసం, మహిళా విద్య కోసం పూణేలో మొట్టమొదటిసారిగా ఒక స్కూల్ని స్థాపించడం జరిగింది. పూలే గారు పెళ్లి చేసుకున్న తర్వాత విద్యార్థులతో పాటు సావిత్రిబాయి పూలే గారికి విద్యను నేర్పించి మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా, భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఆ స్కూల్లో నియమించి బాలికలకు విద్యను అందించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేశారు. ఈనాడు చూస్తే మనకు స్వేచ్ఛ ఉంది, స్వతంత్రం ఉంది, స్కూళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉన్నాయి, ఓటు హక్కు కూడా మనకుంది. అయినా కానీ మనం ఏం చేస్తూ ఉన్నామంటే ఆధిపత్య కులాలకు బానిసలుగా ఉంటూ వాళ్ళు మన మీద దయచలిసి ఏదో ఒక కొలువిస్తే బీసీలుగా తీసుకొని ఆధిపత్య కులాలకు గులాంగిరి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆధిపత్య కులాలు 4 సార్లు, 5 సార్లు, 7 సార్లు, 8 సార్లు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎందుకు అవుతున్నారంటే వాళ్ళు రాజ్యంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ కులాలకు, వాళ్ళ జాతులకు వాళ్ళు లబ్ధి చేకూరుస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు గెలుస్తూ ఉన్నారు. కానీ మన జాతులు ఏం చేస్తూ ఉన్నాయి? పదవులు వచ్చిన తర్వాత మన జాతులకు మేలు చేయడం మర్చి ఆధిపత్య కులాలకు బానిసలుగా కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి ఒకసారి కాగానే మళ్ళీసారి అయ్యే సందర్భాలు కనపడతలేవు. కాబట్టి దయచేసి ఆలోచించి మీరు బీసీలుగా ఉన్నటువంటి 19 మంది ఎమ్మెల్యేలు బయటికి రావాల్సిన సందర్భం ఈరోజు తెలంగాణలో వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పూల రవీందర్ గారికి 3000 చిల్లర ఓట్లు మన బహుజనులు వేయడం జరిగింది. అదేవిధంగా సుందర్రాజు యాదవ్ గారికి 2000 చిల్లర ఓట్లు మన బీసీలు వేయడం జరిగింది. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్లో హరికృష్ణ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి పోటీ చేసే 60,000 పైచిలుకు ఓట్లు రూపాయి ఖర్చు పెట్టకుండా బీసీ వాదానికి ఓట్లు వేసిన సందర్భాలు మనం తెలంగాణలో ఉన్నాయి. అదేవిధంగా మల్క కొమరయ్య చూస్తే ఒక బీసీ వాదంతో ముందరికి వచ్చినటువంటి వ్యక్తి అత్యధిక మెజారిటీతో గెలిచిన సందర్భాలు ఈరోజు తెలంగాణలో మనకు ప్రత్యక్షం అవుతా ఉన్నాయి. దానికి కారణం మిర్యాలగూడలో మన బీసీల చైతన్యం. నవంబర్ 3వ తారీఖు నాడు మనము గర్జించినటువంటి గర్జన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క బీసీ మెదళ్లలో ఉన్నటువంటి ఆలోచనల్ని మిర్యాలగూడ నవంబర్ 3వ తారీఖు నాడు ఉన్నటువంటి సభ మార్చేసింది. బీసీల బతుకుల్లో వెలుగులు నింపాలనే ఆలోచనలతోటి ముందు తరాల భవిష్యత్తు కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ నాయకులు తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా కలెక్టర్ ఐఏఎస్ రిటైర్డ్ కలెక్టర్ చిరంజీవులు గారు, మేధావులంతా కూడా ఈరోజు బీసీలు రాజ్యాధికారం వైపు నడిచే విధంగా పనిచేసినటువంటి సందర్భాలు మనం కనపడతా ఉన్నాయి. నిన్న కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఎందుకు తీసుకుందంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘోర పరాభవం చూసింది కాబట్టి ఈరోజు ముగ్గురు బీసీలకు ఈరోజు అవకాశం ఎమ్మెల్సీలుగా కల్పించిన సందర్భం కనపడతా ఉంది. అంటే రాజ్యాధికారానికి చాలా దగ్గరలో ఉన్నామని చెప్పి మనం అనుకోవాలి. మన మీద మన నమ్మకంతో, కాన్ఫిడెన్స్ తోటి మన కార్యాచరణ ఉండాలి. మిర్యాలగూడ నియోజకవర్గంలో జేఏసీగా ఉన్నటువంటి నాయకులు ఏ పోరాటానికైనా సిద్ధమై రాష్ట్ర వ్యాప్తంగా కష్టపడుతున్నటువంటి నాయకులు ఈ వేదిక మీద ఉన్నారు. అంటే మార్పు అనేది ఖచ్చితంగా మొదలైంది. తీన్మార్ మల్లన్న నాయకత్వంలో బీసీల రాజ్యం రాబోతుంది. బీసీ సీఎం అవుతాడు. జనాభా దామాషా ప్రకారం ఈరోజు చట్టసభల్లో వాటాని కొట్లాడి మనం తెచ్చుకునే అవకాశం ఉంది. ఓట్లు మనయే, సీట్లు మనయే అనే విధంగా ఈరోజు బీసీలంతా బయటికి వెళ్ళిన వెనకకు నెట్టివేయబడ్డం. కాబట్టి ఈరోజు అందరూ అన్ని రంగాలలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందలికి రావాలని చెప్పి ఈ పూలే భవనం నుంచి పూలే గారి ఆశయ సాధకులుగా మిర్యాలగూడ నుంచి బయలుదేరినటువంటి బీసీ సోదరులందరికీ పాదాభివందనం చేస్తూ ఉన్నాం. ఈరోజు పెద్దలు జానారెడ్డి గారు కూడా శంకర్ నాయక్ ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే మనం బీసీ ఉద్యమం నవంబర్ 3వ తారీఖు నాడు తీసుకున్నటువంటి ఆ జన ప్రవాహాన్ని చూసి ఈరోజు బహుజన బిడ్డ అయినటువంటి శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా అద్దంకి దయాకర్ అన్నకి ఒక ఎస్సీ సామాజిక వర్గానికి ఇవ్వడాన్ని కూడా స్వాగతిస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ కూడా బీసీ వాదాన్ని ఎత్తుకొని బీసీలను అణచివేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. మనకున్న రిజర్వేషన్లు 33% నుంచి 18%కేమో రాజకీయాలలో వాళ్ళు తగ్గించేసి ఉద్యోగాలలో 27%కి తగ్గించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా ఈరోజు దాసోజు శ్రవణన్నకు ఎమ్మెల్సీ ఇవ్వడాన్ని కూడా స్వాగతిస్తూ ఉన్నాం. విజయశాంతి గారు మహిళ, ఒక మహిళలకు ఇవ్వడాన్ని కూడా స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే నల్గొండ, వరంగల్, ఖమ్మంలో ఈ బీసీ ఉద్యమం పుట్టింది కాబట్టి బీసీలకు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి పోరాటంతో మనం ఏదైనా సాధించుకోవచ్చు, పోరాటాలతోనే మనం రాజ్యాధికారాన్ని సాధించుకోవాలని చెప్పి సవినయంగా మనవి చేస్తూ జై బీసీ. పూలే గారి ఆశయాలని, అంబేద్కర్ గారి ఆశయాలని.